6వ తేదీ జనవరి నెల 2026 మంగళవారం. ఈరోజు ananthapuram టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే ananthapuram టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో సూపర్ టాప్ అయితే 470 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి కేవలం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో మాత్రమే 470 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో ప్రస్తుతం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 100, 150, 200 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 250, 300, 350, 360, 370, 380 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 370, 380 నుంచి ప్రారంభమై 400, 450, 460, 470 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ananthapuram టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 150 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 250, 300, 350, 400 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు అయితే చాలా వరకు అయితే పూర్తవ్వాలి కాబట్టి వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 470 రూపాయలు. ఇంకా వేలంపాట్లు అయితే చాలా వరకు అయితే పూర్తవ్వాలి కాబట్టి వేలంపాట్లు జరిగే కొద్దీ టాప్ ధర అయితే ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉంది. టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుటికి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్నటికి ఈ రోజుటికి ధర కూడా తగ్గింది. ఇంకా వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ నిన్నటి ధర ఏమన్నా అధిగమిస్తుందా ఎట్లా ఏమి, ఇంకా 20, 30, 50 వరకు ఏమన్నా పెరిగి ఇంకా నిన్నటి ధర ఏమన్నా అధిగమిస్తుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే సూపర్ టాప్ అయితే 470 రూపాయలు అయితే సూపర్ టాప్.